Hi friends, good morning అందరికీ. ఇంకా ఈరోజు అయితే సండే కాబట్టి మా ఇంట్లో వచ్చేసి నాటుకోడి కూర అయితే తెచ్చినాడు మా హస్బెండ్. అంటే ఈ మధ్య చాలా రోజులైంది మా అన్నమాట నాటుకోడి చేయడం లేదు. ఇంకెప్పుడు చికెను మటను ఇలాంటివే సరిపోతున్నాయి. నేనైతే మనసులో అనుకున్నాను కానీ మా ఆయనకైతే నేను చెప్పలేదు. అదే అనుకోని కూడా టూ డేస్ కిందటైతే అనుకున్నాను అనమాట. ఏమంటే ఈ మధ్య నాటుకోడి తినలేదు కదా అని చెప్పేసి ఖచ్చితంగా సండే రోజు అయితే తను తీసుకొని వచ్చినాడు. అంటే ఈరోజు చేయాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడైతే నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను ప్రజెంట్ అయితే. ఇక్కడ వచ్చేసి తెల్లవాయిలు, అల్లం, ఇంకా తర్వాత ఇంకా అల్లం వేయలే, కొత్తిమీర ఉన్నదే చెప్పాలా, లేని చెప్పకూడదు అబ్బా. ఇక్కడ నాకు తెల్లవాయలు ఒలిచేటప్పుడు అబ్బా దాని పొట్టు, దాని అది దాని తోక ఏదంటారు కదా, అది తగిలి బ్లడ్ వచ్చేస్తుంది చిన్నది గుచ్చుకునేందుకే. ఎంత కనిపించట్లేదు కానీ భలే నొప్పి వస్తుంది అబ్బా. ప్రజెంట్ అయితే ఇంకా వేపుడికి కూడా ఇంకా ఏం రెడీ చేసుకోలే, పొద్దున్నే దోశ వేసుకొని తిన్నాము. ఏ ఇంకా మా ఆయన అయితే వర్క్ మీద అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ రైస్ అయితే ముందే పెట్టేసిన, రెడీ అయిపోయింది. ఎందుకంటే మా పాప ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయిందంటే చాలా అడుగుతుంది, ఇంకా తొందరగా అని చెప్పేసి రెడీ చేసేసిన. ఇంకా ప్రజెంట్ అయితే కర్రీ చేయాలన్నమాట. నేనైతే చిన్నపిల్లలాగా వంట చేసేటప్పుడు అన్నీ పూసుకుంటూ ఉంటాను అనమాట డ్రెస్సులకి. ఏం మానవ జన్మ జన్మ ఏమో అబ్బా, చిన్నది తగిలితే మాత్రం అస్సలు తట్టుకోలేము. ఇంకా అది కష్టమైన నష్టమైన సుఖమైన దుఃఖమైన ఏదైనా సరే ఏమొచ్చినా భరించలేము అసలు. నాకైతే ఇప్పుడు చిన్నది గుచ్చుకున్నందుకే పానం ఉబ్బుతుంది, మామూలు కూడా కాదు. మా వాడైతే ఈరోజు భలే అల్లరి చేస్తున్నాడు, అసలు నిద్రపోకోకుండా స్నానం చేయించిన వీడికి. ఏం రా, ఏం నువ్వు చాలా అత ఇతనవే, రా రా హాయ్ చెప్పు అందరికి, చెప్పు హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు. Very good, good boy. ముద్దు పెట్టిట పెట్టినానా? నాకు పెట్టు, నవ్వుతావు. అక్క కంటే పెట్టు, పెట్టు. అక్క నీకు పెట్టలేదురా, నువ్వు అక్కకు పెట్టు, పెట్టు. పెట్టడంట సిగ్గు మా వాడికి ఒక్కొక్కసారి సిగ్గు, కానీ మళ్ళీ బట్టలు వేసుకోడు వీడు. నేను చికెన్ పెట్టేసి వచ్చా, మళ్ళీ ఆడుకుందాం సరేనా? అందరికి హాయ్ చెప్పు, మళ్ళీ ఇంకొకసారి హాయ్ చెప్పి. గుడ్, వెరీ గుడ్ జస్విక్. ఖచ్చితంగా మా వాడు తొందరలో మీతో మాట్లాడతాడు, ఇప్పుడే మాటలు వస్తున్నాయి మా బంగారానికి.
ఎక్కిరిస్తుంది. కొట్టు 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 కొట్టు. ఏమి ప్రేమ అక్క అంటే. పో పో అక్క కడిగు. నేను చికెన్ పెట్టేసి వచ్చాను ఆయన. చికెన్ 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 చేసి వచ్చా, టైం అవుతుంది మళ్ళీ మనకు. పా ఆయనకి బాగా చెప్తున్నావా? ఈరోజు మా పాప వాళ్ళ టీచరు రెక్కల ఏంది రెక్కల గుర్రం లెసను
రెక్కలేను.
రెక్కల ఏనుగు లెసను చదువుకొని రమ్మనింది. నాకు సడన్గా నాకు గుర్తొచ్చింది అనమాట. అంటే మనం నైన్టీన్ నైంటీలో రెక్కల ఏనుగు ఎంతమంది విన్నారు ఆ పాఠం అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే నైన్టీన్ నైంటీ కిడ్స్ కిడ్డినే, నాకైతే ఆ పాఠం బాగా గుర్తుంది. వీడికి ఎందుకు మాట్లాడితే భలే కోపం. లేదులే లేదు, నిన్ను కాదులే నిన్ను కాదులే. అదే పా ఆగండి ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. మా వాడిని అయితే కాసేపు బజ్జో పెట్టి వస్తాను, మళ్ళీ మాట్లాడదాము. ఇప్పుడు మా వాడు డోనట్ తింటున్నాడు. డోనట్లో వచ్చే బ్రెడ్ అనమాట. నైటు తెప్పించిన డోనట్స్ నేను మామూలుగా అయితేనా వేంటి స్వీటీ బ్రౌనీస్ అయితే తెప్పించ choco chips brownie choco chips అయితే తెప్పిద్దాం అనుకుంటే అవి దొరకలేదు, అందుకనేసి డోనట్స్ అయితే తెప్పించినాను.
బ్రౌనీ
ఇంకా అవి అయితే ఇప్పుడు ఇద్దరు తింటా ఉన్నారు. ఇంకా మన పని ఏమో ఎక్కడిదక్కడే ఉంది. ఇంకా మా వాడు నిద్రపోకపోతే అంతే అనమాట. ఇంకా ఈరోజు నేను గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నానంటే ఫ్రెండ్స్, చాలామంది అక్క నీ వీడియోస్ బాగుంటున్నాయి కానీ నీ వాయిస్ చాలా స్లోగా వస్తుంది మాటలు అనేటి అని అంటున్నారు. అందుకనేసి కొద్దిగా వాయిస్ అయితే పెంచినాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో ఎట్లుంటుందో ఏమో చూడాలా. ఏమి ఎందుకు ఏడుస్తున్నాడు మళ్ళీ వాడు?
తింటా ఏడుస్తున్నాడు.
స్వీట్
టీవీ చూసుకుంటా తింటా ఏడుస్తున్నాడు.
తింటా ఏడుస్తున్నాడా?
ఏడ్చలే ఏడ్చలే, నవ్వుతున్నాడు.
నవ్వుతున్నాడా?
నేను తింటా వాడు ఊడుతానే, వాడు కూడా నాకు చూపించి తింటున్నాడు.
సరేలే మా కాసేపు చూసుకో, నేను ఇది మిక్సీకి వేసి కూర పెట్టేసి వచ్చేసా మళ్ళా. ఇది మాత్రం రాని ఆకు. మా వాడు వంట రూమ్ లేక వచ్చినాడంటే నా గందరగోళం చేసి పోతాడు అనమాట. ఈ వంట రూమ్లో ఈ దేవుని రూమ్ కిందే ఉంది, ఇంకా అన్ని దీపాలు ఇవన్నీ కిందే ఉంటాయి. పొయ్యి పొయ్యి వాటినే పట్టుకుంటాడు కరెక్ట్గా. ఇంకా అన్ని పట్టడము, పీకడము, నోట్లో పెట్టుకోవడము. ఈ ఈ బ్రెడ్ ఈమా
బ్రేక్ తెచ్చుకోండి, వస్తున్నాడు.
జషు అయిపోయింది నాన్న, తొందరగా వచ్చేసా.
తొందరగా వస్తున్నాడు.
సరే, నేను టైం పెడతాను రా. Five minutes, only five minutes for you. Colour డ్రెస్సా?
ఆహా, కలర్ రైస్ లేక కాదు, చికెన్ లేకే తీసుకుని రాపో. చెక్క లవంగాలు ఏమంటావు?
చెక్క లవంగం.
చెక్క లవంగాలు. చికెన్ చికెన్ చేసేటప్పుడు మసాలాలోకి చెక్క కొంచెం లవంగం అట్లా వేస్తే టేస్ట్ ఉంటుంది, లేదంటే టేస్ట్ ఉండదు. రా రా రా.
చికెన్ అమ్మ.
చికెన్ లేకేమా తొందరగా తీసుకురాపో, ఒక్క ప్యాకెట్ తీసుకురా చాలా, ఎక్కువ వద్దు. నీకు మాత్రం నిద్ర రాదురా. ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏంటి? చికెనా మటనా? చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ఆ వీడియోస్ కొద్దిగా ఇంట్రెస్ట్ అనిపిస్తే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరలోనే మావాడు కూడా మిమ్మల్ని ఇలా అడుగుతాడు అనమాట. బిచ్చలి బెచ్చ బెచ్చలి బెచ్చ బెచ్చ పైకి బెచ్చ అక్కడ చూడు. ఇదైతే తెచ్చింది మా పాప చెక్క లవంగాలది. నేను ఇంత వేయను ఫ్రెండ్స్, మళ్ళీ ఇంత వేస్తుందేమో అనుకుండేరు, ఎందుకంటే మళ్ళీ మంట వచ్చేసి కడుపులో ఇంకా తిన్న కూడా తినలేము. మసాలా ఏమో రెడీ అయిపోయింది. ఇంకా పొద్దున్నే అంత క్లీన్ చేసుకుంటానా వంట రూము, ఈడ గ్యాస్ స్టవ్ దగ్గర మళ్ళీ అంత ఎట్టబడుతుందో తెలియదు కానీ ఇంకా వంట ఈ వంట చేయడంలో అంత ఇట్లా అయిపోతుంది అనమాట. ఒకసారి పని అంతా అయిపోయినాక మళ్ళీ క్లీన్ చేసుకొని ఇంకా ఫ్రీ అయిపోతా. ఏ కాదు ఏ ఇంకా ఇక్కడైతేనా అన్ని సరుకులు పెట్టుకుంటా అని చెప్పి నేను చెప్పినా కదా, ఇంకా ఇవే అనమాట. దగ్గర చూపి మా పాపతో వీడియో తీపిస్తానా ఫ్రెండ్స్, నేర్పిస్తానా. కానీ మా పాపకి ఎన్నిసార్లు చెప్పినా కానీ సొట్టలు సొట్టలు ఇంకా దాన్ని ఫోన్ కదిలేయడము ఇటు చేస్తుంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే ఆయిల్ అయిపోయిందని చెప్పి నేను ఆయిల్ అయితే తీస్తున్నాను. ఇక్కడ పెట్టుకుంటాము సరుకులు అనేటివి, ఇంకా మిగతా సరుకులన్నీ అందులో ఉంటాయి. బా నాటుకోడి లేక కానీ ఏదైనా బిర్యానీ లేకైనా ఏదైనా సరే మా ఆయనకి టమోటా లేకపోతే అస్సలు నచ్చదు. అందుకనేసి టమోటా లేకపోతే టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. మీకు కూడా టమోటా అంటే ఇష్టమా లేదా అయితే నాకు కామెంట్ చేయండి. అన్నీ కామెంట్ చేయండి కామెంట్ చేయండి అంటూ ఉంటాను కదా, అవునబ్బా నాకు తెలుసుకోవాలనిపించి కామెంట్ చేయండి అంటాను. ఇంకా అయినా సరే నేను టమోటా ఎందుకు వేసినానంటే టేస్ట్ కోసం అనమాట. అయినా అర్థం కాదులే, ఇంకా కూర ఉడికేటప్పటికి ఇంకా టమోటా అనేది కనిపించదు, ఎందుకంటే నేను కొంచెం వేసిన. ఇంకా ఇదే ఫ్రెండ్స్ నాటుకోడి కూర. మా ఆయన కూర ఎక్కడ తెస్తాడేమో కానీ బాగా తెలిసిన వాళ్ళు ఉండరు. ఇంకా చికెన్ కాడ కానీ మటన్ కాడ కానీ భలే మంచి కూర ఇస్తారు. ఇంకా మటన్ అయితే లేత కూర ఇస్తారు, ఇంకా చికెన్ కూడా బాగా మంచిది ఇస్తారనమాట. ఇంక ఇది నాటుకోడి కూర చాలా రోజులైంది చేయక. ఇంకా నేను ఫస్ట్ అయితేనా మసా ఇది మసాలా మసాలా బాగా నూనెలో మగ్గనిస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ పచ్చివాసన రాకుండా ఉండడానికి. ఇది ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినట్టున్నా, అయినా సరే నేను మళ్ళీ చెప్తున్నా అనుకుంటా, ఏమోలే నేను ఉండేది చెప్తానా, నేను చేసేది చెప్తున్నా. ఇక్కడ ఇది ఆచి చిల్లీ పౌడర్ ఉంది కదా, అబ్బా ఏమి మంటో ఏమో కానీ చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే మాత్రం ఇంకా దిమ్మ తిరిగిపోతుంది, మామూలు కూడా కాదు, మంట మంట మంట. ఇంకెప్పుడైతే నా మసాలా మగ్గిపోయింది బాగా, ఇంకా కర్రీ దాంట్లోకి వేద్దామంటే అంతలోకే పార్సిల్ వచ్చిందనమాట. అంటే మా ఆయన కోసం అని చెప్పి ఫ్లిప్కార్ట్లో ఒక షర్ట్ పెట్టింది, అదైతే వచ్చింది. ఇప్పుడు చేంజ్ ఇచ్చినాడా? సరే సరే. ఎప్పుడో నేను రెండు సంవత్సరాల కిందట కొన్ని షర్ట్లు అయితే బుక్ చేసింది మా ఆయన కోసమని. ఇంకా ఆ షర్ట్లు ఇప్పుడు ఆయనకి తెగ నచ్చేసినాయి అనమాట. క్లాత్ బాగుందని చెప్పేసి మళ్ళీ అది నేమ్ చూసి మరి బుక్ చేసుకోవాలని చూసంటే ఇంకా నేమ్ అయితే చే సేమ్ ఒకేలా ఉంది కానీ క్లాత్ అయితే సరిగా రావడం లేదు. ఇప్పుడు అజియోలో ఒకటి పెట్టుకున్నాడు, ఫ్లిప్కార్ట్లో నేమ్ బుక్ చేసిన. ఇప్పుడు రెండు అజియోలో వచ్చింది ఆల్రెడీ, ఇంకా క్లాత్ అది కాదని చెప్పేసి రిటర్న్ పెట్టేసినాడు, పక్కన ఉంది అది పార్సల్. ఇంక ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో పెట్టిండేది సేమ్ షర్టా కాదనేది చూడాలన్నమాట. వాళ్ళను పట్టుకొని వంటలు చేయాలంటే అదొక యుద్ధం చేసిన లాంటిది అనమాట. ఇంక ఇప్పుడైతే మా వాడు బాగా నిద్రకు వచ్చినాడు, ఇంకా వాడిని అయితే నిద్రేపాలా, వాడిని నిద్రేపి ఇంకా తర్వాత పనులన్నీ చూసుకోవాలా. ఇంక ఇప్పుడైతే పెట్టేసిన ఫ్రెండ్స్, ఇంకా కర్రీ అనేది ఒక నాలుగైదు విజిల్లు వచ్చేస్తే ఇంకా కర్రీ కూడా అయిపోతుంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర అనేది పైగా వేస్తాను, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు వేస్తాను. కానీ ముందే నేను పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి తర్వాత అయితే వేయను, ఎందుకంటే మళ్ళీ ఇంకా మళ్ళీ ఒక్కొక్కసారి మంట వచ్చేస్తుంది అనమాట. చెప్పినా కదా ఫ్రెండ్స్, అజియోలో ఒక షర్ట్ పెట్టినాడు అని చెప్పేసి వైట్ది, ఇదిగో ఇదే అనమాట. క్లాత్ ఇది కాదని చెప్పేసి రిటర్న్ పెడుతున్నాడు. ఇంక ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్లో నేమ్ పెట్టిన షర్ట్ అనేది, ఇది కూడా ఓపెన్ చేసి చూడాలా, సేమ్ క్లాతే ఉంటుంది ఇది నాకు తెలిసి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా ఇంకా చికెన్ రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే ఒక నేను నాలుగు విజిల్ అయితే రానిచ్చినాను. ఇంకా మళ్ళీ ఎక్కువ విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతుంది అని చెప్పేసి ప్రజెంట్ అయితే సిమ్లో పెట్టేసి ఇంకా కొద్దిగా అయితే ఉడికిస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉన్నాను, అంటే మరీ మెత్తగా అయిపోతే తినడానికి బాగుండదు అందుకనేసి. ఇంకా లాస్ట్ రూమ్లో అయితే ఇప్పుడు లైట్ ఆఫ్ చేసిన కనిపించట్లేదు, కానీ వాటర్ అయితే పెట్టినా పాపకి, హీటర్ వేసిన. హీటరు మా లక్కీ నిద్రపోయేటప్పుడే వేసుకోవాలా, లేదంటే మాత్రం వాడు చక్క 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 పరిగెత్తుకుంటూ పోతాడు. లేదంటే ఆ డోర్ అన్నా క్లోజ్ చేయాలా. నేనైతే ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా డోర్ అయితే క్లోజ్ చేస్తూ ఉంటాను. లక్కీ అయితే పడుకున్నాడు ఇంకా హాయిగా. ఇంకా వీడు నిద్రపోయేటప్పుడే నాకు కొంచెం రిలీఫ్ ఉంటుంది అనమాట మైండ్ అంతా. లేదంటే ఇంకా వాడు పరిగెత్తడము, ఇల్లంతా నేను వాడిని ఎత్తుకొచ్చుకోవడము సరిపోతుంది. ఇంకా ఈరోజు సండే కాబట్టి పాప ఉంది కాబట్టి నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే చెప్పినా కదా ఫ్రెండ్స్, నేను ఫ్లిప్కార్ట్ నుంచి పెట్టిన పార్సల్ అయితే మా పాప చేత ఓపెన్ చేస్తానా. మా పాప చూడండి ఎట్లా కట్ చేస్తుందో, ఎట్ట దయ్యం ఇట్లా ఇట్లా షర్టు కట్ చేసావు మళ్ళీ పోయినా ఆయన అంతే.
కాదు, వేరే కలర్ బాగుంది.
నేనే ఈ కలర్ పెట్టింది. సరే చూద్దాం క్లాత్ ఇది ఓపెన్ చేయమా, చిన్నగా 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 ఆవేశపడాకు,
అది కాదు, గట్టిగా ఉంటుంది ఒకసారి.
అది గమ్ములే చిన్నది. ఇంకా ఇదే ఫ్రెండ్స్ నేను బుక్ చేసింది అయితే ఇదే అనమాట. నాకు తెలిసి క్లాత్ సేమ్ లాగే ఉంది, ఇంతకుముందు నేను టూ ఇయర్స్ బ్యాక్ పెట్టిన దానిలాగే ఉంది క్లాత్ అనేది. ఇంకా ఆయన ఇంటికి వచ్చి చెక్ చేస్తే కానీ నాకు అర్థం కాదు. అంటే ఆల్రెడీ తన దగ్గర నాలుగు షర్ట్లు ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా ఆ షర్ట్లు వీటిని చెక్ చేసుకోవాలి, ఇంకా అప్పుడైతే అర్థమవుతుంది. ఇప్పుడు కూడా నేను అవన్నీ చెక్ చూసినానంటే మాత్రం ఊరికే అన్నీ తీయాల మళ్ళీ లోపల నుంచి. క్లాత్ అయితే సేమ్ ఒకేలాగే అనిపిస్తుంది. ఇదిగో ఇంకా ఆయన పెట్టిన షర్ట్ అయితే ఇదనమాట. దీనికి దానికి డిఫరెంట్ చూద్దాము. వైట్ కలర్ అంటే మా ఆయనకి భలే ఇష్టం అబ్బా, ఎప్పుడు చూడు వైట్ వైట్ వైట్. కొంచెం డిఫరెంటే ఉంది. ఇది వచ్చేసి షైనింగ్ వస్తుంది, ఇది ఓన్లీ కాటన్ టైప్లోగా ఉంది. ఇంకా తను బయట ఉన్నాడు కాబట్టి తన ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంటాడు. షర్టు ఇది కాస్ట్ చూస్తే దీని మీద tag eighteen hundred forty nine rupees ఉంది, కానీ అంత సేమ్ లేదు. నేను ఇప్పుడు దీనికి ఇచ్చిన కాస్ట్ వచ్చేసి ఆరు వందల యాభై ఆరు రూపాయలు.
అంతేలే, ఆరు వందల నాలుగు రూపాయలు యాభై నాలుగు రూపాయలు, సిక్స్ రూపీస్ వెనక్కి వచ్చింది కదా. ఓకే, ఆరు వందల యాభై నాలుగు రూపాయలు ఫ్రెండ్స్. ఇదైతే అజియోలో పెట్టినాడు కదా, ఇది వచ్చేసి seven hundred eighty six rupees పడింది. ఇది అజియోలో ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా వేసినాడు వాడు. ఇంక ఇప్పుడు రిటర్న్ పెట్టినప్పుడు కూడా ఆ ఫిఫ్టీ రూపీస్ అనేది కట్ చేస్తాడంట. అట్లా చేయకూడదు, బ్రాండ్ అంటాం కానీ అజియో చూడండి ఎంత మోసమో. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట. సండే వచ్చిందంటే చాలు ఇంకా మా పాపకైతే స్నానం చేయడానికి బద్ధకం అనమాట. ఇంకా చాలా సేపు ఇంకా స్నానం చేయిపో స్నానం చేయిపో అని చెప్తా ఉండాలా. ఇంకా ప్రజెంట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇన్ని ఉన్నాయి కదా గౌన్లు, ఇన్ని ఉన్నా కానీ ఏం వేసుకోవాలా ఏం వేసుకోవాలా అని చెప్పి సతాయిస్తుంటుంది నన్ను. ఇంక ఇప్పుడైతే నేను ప్యాంటు షర్ట్ అయితే ఇస్తానా, ఇంకా ఇది వేసుకో స్నానం చేసి. చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పెరుగు పచ్చడి కోసం అని చెప్పి ఇంకా కొత్తిమీర ఆనియన్స్ అయితే రెడీగా ఉన్నాయి, కట్ చేసిన. కానీ పెరుగు మాత్రం లేదు. మా ఆయన పెరుగు ప్యాకెట్స్ అయితే తెస్తాడు కానీ ఇంకా ఒక్కొక్కసారి అవి పుల్లగా అయిపోతే నేను పడేస్తూ ఉంటాను నచ్చక. ఇంకా నాకు పులుపు ఉండిందంటే ఇంకా అసలు తినాలని అనిపించదు. ఇదిగో చికెన్ అయితే రెడీ అయింది. పులుసు ఉండాలి మా పాపకి బాగా, మా ఆయనకు కూడా. అంటే ఒక్కొక్కసారి మామూలు కర్రీ అయితేనా మటను చికెన్ ఇట్లాంటిది అయితే గుజ్జు గుజ్జుగా ఉండాలంటాడు, పులుసు లేకుండా. ఇంక ఇది నాటుకోడి కూర కదా, కొంచెం పులుసు ఉంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని పులుసు అయితే కొంచెం ఎక్కువనే పెట్టిన. ఇప్పుడైతే ఇంకా పాపకు పెడతానా, ఇప్పుడే లేట్ అయింది కాబట్టి ఇంకా తను తినేసి ఒకేసారి స్నానం చేస్తుంది. ఇంకా పిల్లలు ఉండలేరు కదా ఫ్రెండ్స్ లేట్ అయితే, అందుకనేసి ఇంకా పెరుగు పచ్చడి కూడా చేసేసిన. స్వీటీ నేను కలిపి ఇవ్వాలనా లేదంటే నువ్వే కలుపుకుంటావా?
ఏంటి మమ్మీ?
అన్నం అన్నము కలిపి ఇవ్వాలనా నువ్వే కలుపుకుంటావా?
నేనే కనుక్కుంటాను.
నువ్వే కలుపుకుంటావా? చూడు
చాలు.
మళ్ళీ అడుగు, మళ్ళీ పెడతా. నువ్వు అన్నం వదిలిపెట్టద్దు.
సరే సరే.
ఇది ఇది అంటారు లివర్ చూడు, ఇది ఇది నాటుకోడి కూర కాబట్టి కొంచెం ఎముకలు అట్లా వస్తాయి, చాలా జాగ్రత్తగా తిను చూసి, సరేనా? చూడనా
చాలు.
మా పాప ఆశకు పెట్టించుకుంటుంది ఫ్రెండ్స్, మళ్ళీ తినకోకుండా వదిలిపెడతా ఉంటుంది. అందుకనేసి
అన్నం కొంచెం కింద పడింది.
పడితేం అదేం కాదు, నేను దొబ్బుతాలే. నువ్వు తినేసి ఇంకా స్నానం చేసుకో కాసేపు ఉన్నాక, పది పది నిమిషాలు ఉన్నాక. కాలుతుంది, లేకపోతే కల్పిస్తున్నా నేనే కల్పిస్తున్నా.
వద్దులేమ్మా, నువ్వు మళ్ళీ బాబు లేసావని
దానికి ఏం సంబంధము, నేను వెళ్తా ఇంకా.
స్నానం.
తే తే ఇక్కడ తే. ఓకే ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. అంటే వంట వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా కొద్దిగా పని అయితే ఉందన్నమాట. ఇంకా నేను ఈరోజు బయటికి వెళ్ళేసి రావాలి, అందుకోసం ఫస్ట్ అయితే నేను రెడీ అవ్వాలి. ఇంకా వాళ్ళ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. మా ఇంట్లో వచ్చేసి చికెన్ కర్రీ, పెరుగు పచ్చడి. చికెన్ అంటే నాటుకోడి కూర, నాటుకోడి కూర చెప్పినా కదా ఆల్రెడీ ఫస్ట్లోనే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.